హలో అండి, నేను మీ సునీత. ఈ మార్గశిర మాసం మూడవ లక్ష్మీ గురువారం పూజను చేసుకున్నాను. ఎలా చేసుకున్నానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ద్వార పూజను చేసుకొని ఆ తరువాత అమ్మకి ఎంతో ఇష్టమైన పసుపుతో పాదాలు వేసి విశేషమైన ఉసిరి దీపమును పెట్టి అమ్మకి తామర పుష్పాలతో అలంకరణతో పూజ చేసుకున్నాను. ఉసిరి దీపం పెట్టుకోవడానికి నా దగ్గర ఉన్న ఈ చిన్న స్టాండ్స్కి ఉసిరికాయలకి పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఈ ఉసిరి దీపం పెట్టుకోవడానికి కొంచెం బియ్యం, పసుపు, అక్షంతలను కూడా తయారు చేసుకున్నాను. ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. మనం దీపం పెట్టుకోవడానికి వాడిన బియ్యం కానీ అక్షంతలు కానీ మనం వాడుకోకుండా పక్షులకి ఆహారంగా ఇస్తే చాలా మంచిది. మనం ఏ దీపం పెట్టినా, ఏ విధి విధానాలతో దీపారాధన చేసినా మన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఆ దీపకాంతుల వల్ల నెగిటివిటీ పోయి పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉండాలి అనుకుంటాము. పూజని ప్రారంభించడానికి ఒక పీఠం ఏర్పాటు చేసుకున్నాను. దానిపైన కొన్ని అక్షంతలు ఉంచి కమలాకారంలో ఉన్న గ్లాస్ బౌల్ని అమ్మని ఏర్పాటు చేసుకోవడం కోసం పెడుతున్నాను. అందులో 3 పిరికిళ్ళు బియ్యం పోసి తమలపాకుకి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మని అక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాను. తామరలో కొలువైన అమ్మకి తామర పుష్పాలను ఇరువైపులా ఇలా అలంకరించి అక్షంతలు వేసి అమ్మని ఆహ్వానించుకున్నాను. అమ్మ అలంకార ప్రియురాలు కనుక అమ్మకి గాజులు, పచ్చలు, పగడాలు ఉన్న దండని అలంకరించాను. ఈ మాసంలో అమ్మకి ఒక్కొక్క వారం ఒక్కొక్క అలంకరణ చేసుకుంటే చాలా మంచిది. ఉసిరి దీపాలను పెట్టుకోవడానికి మంచివి తమలపాకులు తీసుకుని శుభ్రపరచుకుని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. విశేషమైన దీపాలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా తమలపాకులు ఉండేటట్లు చూసుకుంటాను. ఎందుకంటే ఆ ముగ్గురు అమ్మలు ఈ తమలపాకులలో కొలువై ఉంటారు. అంత పవిత్రమైనది ఈ తమలపాకు. అందుకనే ప్రతి పూజకి, వ్రతాలకి విశేషంగా ఉపయోగిస్తారు. ఈ మార్గశిర మాసం మూడో వారం రోజున అమ్మవారికి ఉసిరి దీపాలను పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కార్తీక మాసంలోనే ఉసిరి దీపాలు విశేషంగా వెలిగిస్తారు. అయితే ఈ మాసంలో కూడా లక్ష్మీ గురువారం రోజులలో వెలిగించుకోవడం చాలా మంచిది. అమ్మవారి పాదాలను పసుపుతో వేసుకుంటున్నాను. ఇలా పొడి పసుపుతో పాదాలను చేసుకోవచ్చు, లేదా పసుపులో గంగా జలం లేదా మంచినీటిని పోసి ముద్దగా చేసుకుని పాదాలను చేసుకుని పూజ చేసుకోవచ్చు. పసుపుతో పాదాలను వేసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని ఎర్రటి పుష్పాలను అలంకరించుకున్నాను. ఈ మాసంలో ఉసిరి దీపాలను వెలిగించి కనకధార స్తోత్రం పారాయణం చేసుకుంటే చాలా మంచిది. బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే ఇంకా మంచిది. అయితే తప్పులు లేకుండా చదువుకోవాలి. ఇప్పుడు ఉసిరి దీపం పెట్టుకోవడానికి అమ్మకి ముందరగా ఈ విధంగా తమలపాకులను పెట్టి దానిపైన స్టాండ్స్ని పెట్టి అందులో కొంచెం బియ్యం, అక్షంతలు వేసి ఉసిరికాయను పెట్టుకుంటున్నాను.
ఉసిరి దీపం పెట్టుకోవడానికి ఈ స్టాండ్స్ ఎంతో ఉపయోగపడుతున్నాయి. దీపం అటు ఇటు కదలకుండా కరెక్ట్గా సరిపోయాయి. ఈ మాసంలో అన్ని గురువారాలు చేయలేకపోయినా కనీసం ఒక్క వారం అయినా విధి విధానాలతో ఈ పూజను చేసుకోవచ్చు. ఆ పూజను చేసుకున్న తర్వాత వ్రత కథను కూడా చదువుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు లలితా సహస్రనామాలు, కనకధారా స్తోత్రం చదువుకుంటాను. అయితే కార్తీక మాసంలో పారాయణం చేద్దాము అని మొదలు పెట్టాను. నెక్స్ట్ గురువారంకి పూర్తవుతాయి. అయితే నేను బ్రహ్మముహూర్తంలోనే పారాయణం చేసుకుంటాను. అందువల్ల ప్రతిదీ వీడియో చేయలేకపోతున్నాను. ముగ్గులు ప్రసాదం చేసేటప్పుడు వీడియో చేయడం వల్ల పూజ చేసుకోవడం లేట్ అవుతుంది. అందుకని మీకు ఇప్పుడు పూజని మాత్రమే వీడియో చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చే గురువారం తప్పకుండా ప్రతిదీ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు పారాయణం చేసుకోవడం లేట్ అవుతుంది అని ప్రసాదంగా దానిమ్మలు పెట్టి పూజని ప్రారంభించాను. పారాయణం చేసుకున్నాక అమ్మకి ప్రసాదం చేసి నైవేద్యం ఇచ్చి ఆ తర్వాత హారతి ఇచ్చి ధూపం వేసుకున్నాను. ముందుగా కామాక్షి దీపమును వెలిగించుకొని ఆ తర్వాత ఉసిరి దీపాలను పెట్టుకున్నాను. కనకధారా స్తోత్రం పారాయణ చేసుకోవాలి అనుకుంటే అమ్మవారికి ఉసిరి దీపం మరియు ఉసిరిని ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మంచిది. మరియు ఈ మాసంలో చేస్తే ఇంకా మంచిది. ఇలా దీపాలను పెట్టుకున్న తర్వాత పంచోపచారాలతో అమ్మకి పూజ చేసుకున్నాను. నేను ఇప్పటి వరకు మోర్ దెన్ 20 వీడియోస్ పెట్టాను. ఆ పెట్టిన చాలా వీడియోస్లో మనం చేసే పూజ చిన్నదిగా సింపుల్గా ఉన్నా కూడా ఆ పూజ ఎలా చేస్తే మనకి శీఘ్రంగా స్వామి అమ్మవార్ల అనుగ్రహం పొందవచ్చు అని చెప్పాను. ఇలా చిన్న చిన్న విషయాలు తెలుసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. నెక్స్ట్ మార్గశిర 4వ లక్ష్మీ గురువారం పూజ నేను ఎలా చేసుకుంటానో వీడియో చేసి షేర్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియో చూడండి. ఈ మాసంలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. నెక్స్ట్ పెట్టే వీడియోలో ఆ మాసం యొక్క విశిష్టత, నియమాలు ఏంటో చెప్తాను. మిస్ అవ్వకుండా చూడండి. నేను చేసుకున్న ఈ చిన్న పూజ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్.